Welcome to our channel Manaku maname. మేము ఇక్కడ cable bridge వెళ్ళామండి, ఇక్కడ దుర్గం చెరువు దగ్గరికి. మేము స్పీడ్ బోట్ అయితే వెళ్ళలేదు, జనాలు ఎక్కువ ఉన్నారు ఒకటి, మళ్ళీ చిన్నపిల్లలు కదా అని పెద్ద బోట్ ఇదే ఎక్కాము. చూడండి వాటర్ ఎలా ఉన్నాయో అసలు. స్మెల్ అంతకుముందు వెళ్ళినప్పుడైతే స్మెల్ కొంచెం తక్కువ ఉండేది, ఇప్పుడు కొంచెం ఎక్కువైంది. ట్యాంక్ బండ్తో పోలిస్తే బెటరే వాటర్ ఇక్కడ. మా ఇక్కడ సైడ్ ఫిషెస్ కూడా ఉన్నాయండి, చేపలు అవి చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ చూడండి వైటీ ఆఫీసులు ఇవి చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది అసలు. వాటర్ ఫ్లో కూడా ఎక్కువే ఉంది వెళ్ళినప్పుడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ అండ్ లైక్. ఇక్కడ చూడండి వాటర్ ఫౌంటైన్ ఇది. ఇది సాటర్డే ఆర్ సండే ఈవినింగ్ సిక్స్కి ఫైవ్కి స్టార్ట్ అవుద్దండి ఇది, సిక్స్కి. ఇలా ఫస్ట్ వైట్తో వచ్చేసి మ్యూజిక్ వస్తుంది. మ్యూజిక్ పెడితే కాపీరైట్ అవుద్దని నేను మ్యూజిక్ పెట్టలేదండి. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో ఫస్ట్ చిన్నగా వచ్చి తర్వాత పెద్ద పెద్దగా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ లైట్స్, తర్వాత బ్లూ కలర్, తర్వాత రెడ్, అలా పింక్ అలా పెడతారు. అక్కడ చూసారా cable bridge పైన మన ఇండియా ఫ్లాగ్ అది వచ్చేస్తుంది. ఇక్కడ నైట్ అవుతుంది కదండి, కొంచెం కొంచెం ఇక లైట్స్ ఆన్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి ఎల్లో కలర్, పింక్ కలర్, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం నేను చూడడం. వెళ్ళా కానీ ఈ టైం వరకు అయితే ఉండలేదు నేను. అంటే వెళ్ళినప్పుడు సాటర్డే సండే అనుకుంటా, వేరే టైం వేరే ట్యూస్డే వెనస్డే అలా వెళ్ళినప్పుడైతే లేవు అనుకుంటా నాకు తెలిసి. వీకెండ్స్లో వెళ్తేనే పెట్టారనుకుంటా, అంత గుర్తులేదు, ఐడియా లేదు. చాలా బాగా వచ్చిందండి. Purple, pink colour, white colour. ఇటు పక్కనే పార్క్ కూడా ఉంటుందండి చిన్నపిల్లలు ఆడుకోవడానికి.
కొంచెం వాక్ వాకేబులే చాలా లాంగ్ ఉంటుంది. పెద్దవాళ్ళకి కొంచెం ఇబ్బంది పడుకుంటే నడుస్తున్నారు. కొంచెం దగ్గర ఉంటే బాగుండని నా ఫీలింగ్. వాళ్ళకు కూడా ఈజీగా ఉండేది, ఇంకో గేటు అలా ఉంటాయని అనిపించింది. కానీ అలా లాంగ్ ఉంటే కొంచెం ఎంజాయ్ చేయొచ్చు అన్నీ చూసుకుంటూ అలా. బాగుందండి, ఎల్లో కలర్, గ్రీన్ కలర్. ఇక్కడ చూడండి కలర్స్ వస్తున్నాయి. ఈ ట్యాంక్ బండ్ వాటర్ కన్నా ఈ దుర్గం చెరువు వాటర్ కొంచెం బెస్ట్ అండి. ఇంత స్మెల్ తక్కువ. ట్యాంక్ బండ్ అయితే చాలా స్మెల్ వస్తాయి వాటర్, ఇక్కడ కొంచెం తక్కువ వస్తుంది. మళ్ళీ ఒకటి ఇక్కడ చేపలు ఇటు పక్కన అవి పెంచుతున్నారు. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి నైట్ అవుతుంది, ఇంకా లైట్స్ కూడా ఎక్కువ ఫ్లో వస్తుంది ఇక్కడ. Please share, subscribe. Thanks for watching.